హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు నేను మంచి రుచికరమైన bread halwa చేసి చూపించబోతున్నాను. మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా ఈ బ్రెడ్ హల్వాని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు bread halwa తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా bread halwa తయారు చేసుకోవడానికి ఇక్కడ మీడియం సైజులో ఉండే ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలను అంచులను కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చుట్టూ ఉన్న అంచులను కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలను హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నిటినీ కూడా ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇలా ఒక్కొక్కటిగా బ్రెడ్ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. ఒక పక్క బ్రెడ్ ముక్కలు బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకుని ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ ముక్కలను కూడా ఆయిల్లో వేసుకుని అటు ఇటు కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకుని వాటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని బ్రెడ్ ముక్కలను బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకుని వాటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని అందులో స్పూనున్నర దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో మూడు స్పూన్ల దాకా జీడిపప్పు పలుకులు వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. జీడిపప్పు చక్కగా వేగి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పును నెయ్యిను కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే గిన్నెలో ఒక కప్పు దాకా పంచదార వేసుకోవాలి. అలాగే కప్పున్నర దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా పూర్తిగా కరిగే వరకు ఇలా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగి పాకం ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో ముందుగా వేగించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార పాకంలో బ్రెడ్ ముక్కలు బాగా ఉడికే వరకు ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
బ్రెడ్ ముక్కలు పంచదార పాకంలో ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చిక్కటి పాలు పోసుకోవాలి. పాలు పోసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మరో నాలుగైదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా నెయ్యిలో వేగించుకున్న జీడిపప్పు నెయ్యిని కూడా ఇందులో వేసుకోవాలి. జీడిపప్పు వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే bread halwa రెడీ అవుతుంది. ఇలా చాలా సింపుల్గా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఈజీగా టేస్టీగా బ్రెడ్ హల్వాని ఎవరైనా సరే తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.